కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి చిన్నబొంపల్లి గ్రామంలో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పీర్లు దేవుళ్లకు భక్తులు మొక్కుబడులుగా తీర్చుకున్నారు. అయితే అనంతరం భక్తులందరూ మరి పీర్లు దేవుళ్ళ ఆశీస్సులు అందుకొని వారి యొక్క సంతోషాన్ని వెలిబుచ్చుకున్నారు. అయితే సాయంకాల సమయంలో మరి ఆ యొక్క పీర్లు దేవుళ్ళను ఊరేగింపుగా గ్రామం వీధుల్లో నుంచి వాళ్ళు పూర్తి ఎండింగ్ వరకు వాళ్ళని సాగనంపించారు. అనంతరం ఈ యొక్క కార్యక్రమంలో మరి గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, అలాగే గ్రామ సర్పంచి కౌతలం చిన్న హుసేని ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఎంతో సంతోషంగా జరిగినట్లు మనకు సమాచారం. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాలు మేరకు ఈ యొక్క చిన్నబొంపల్లి గ్రామంలో కోసిగి రూరల్ ఎస్ఐ గారు శ్రీనివాసులు ఇక్కడ చేరుకొని భారీ బందోబస్తుతో మరి యొక్క పీర్లు దేవుళ్ళ పండుగను విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి వివిధ గ్రామాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి ఈ యొక్క గ్రామానికి చేరుకొని పీర్లు దేవుళ్ళ యొక్క ఆశీస్సులు అందుకోవడం జరిగింది. ఆంధ్ర న్యూస్తో బి అబ్రాహం, కర్నూలు కోసిగి మండల పరిధిలో ఉన్నటువంటి చిన్న బొంపల్లి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ను, ఎప్పటికప్పుడే అప్డేట్ అందుబోతుంది.
బీవమ్మకు ఆశన్న జాడగా నరాకపాయే, ఊషన్న ఒంటరయ్యి బాధలెన్నో తోడాయే. వాళ్ళిద్దరి తోడుగా ఇమాం కాసిం లేడాయే, కష్టాలు తీర్చనీకే చాచా అబ్బాసురాడే. అందరికీ అండగుండె లాలు సాబు లేకపాయే, ఎదురు చూపుల్ల కూడా మౌలాలి రాకపాయే. అలిగినవా కాసిమా, అలిసిపోతివ కాసిమా, మళ్ళీ రావ కాసిమా, మరిచిపోకు కాసిమా. అలిగినవా కాసిమా, అలిసిపోతివ కాసిమా, మళ్ళీ రావ కాసిమా, మరిచిపోకు కాసిమా.